దేశవ్యాప్తంగా ఇప్పుడు వినిపిస్తున్న పేరు puri jagannath ఆలయం. ఆ ఆలయంలో గత 46 ఏళ్లుగా తెరవని పూరి జగన్నాథుని రత్న భాండాగారంలోని గదుల్లో ఎంతో సంపద ఉందని వస్తున్న వార్తలు ఇప్పుడు నిజమయ్యాయి. మొత్తం 3 రూమ్లు తెరిచారు. ముందుగా 2 గదులు తెరిచారు. తాజాగా మూడో గదిలోని సంపదను కూడా వెలికి తీశారు. ఇంతకీ మరో గదిలో ఏముంది? ఎన్ని పెట్టెల ఆభరణాలు లభించాయి? ఆ ఆభరణాలు ఎలా ఉన్నాయి? అసలు 46 ఏళ్ల వరకు ఈ రహస్య గదులను ఎందుకు తెరవలేదు?
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
దేశవ్యాప్తంగా మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతో మంది ఈ తరుణం కోసం ఏళ్లుగా ఎదురుచూస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 46 ఏళ్ల తర్వాత ఒడిస్సాలోని పూరి జగన్నాథుని రత్న భాండాగారం రహస్య గదిని తెరిచారు. ఆ గదిలో లభించిన సంపద అంతా ఇంతా కాదు. ప్రస్తుతానికి భారీ పెట్టెలు, అల్మారాల్లో ఉన్న స్వామివారి ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్స్ లో భద్రపరిచారు. కానీ ఏం లభించాయి? అసలు ఆ గదుల్లోకి ఎలా వెళ్లారు? సంపదను ఎలా తీసుకుని వచ్చారు? జగన్నాథుని దర్శించుకునేందుకు ప్రతి ఏడాది కోట్ల మంది వస్తుంటారు. ఇక్కడ దర్శనం రెండంచెల్లో చేసుకుంటారు. కొన్నిసార్లు నాట్య మండపం దగ్గరే భక్తులను ఆపేస్తారు. మరికొన్నిసార్లు జగన్మోహనం వరకు పంపిస్తారు. ఈ జగన్మోహనం పక్కనే రత్న భాండాగారం ఉంది. అక్కడ 3 గదులు ఉంటాయి. మొదటి గదిలో స్వామివారికి ఎప్పుడూ అలంకరించే, వినియోగించే నగలుంటాయి. ఈ గదిని ఏడాదికి 5 సార్లు తెరిచి ఆభరణాలను స్వామివారికి అలంకరిస్తుంటారు. దీని తాళం బండార్ అధిపతి దగ్గర ఉంటుంది. ఇక 2-3 గదులు మాత్రం గత 46 ఏళ్లుగా తెరవలేదు. ఆఖరిసారిగా 1978లో ఈ గదులను తెరిచారు. అందులో అపార సంపద ఉంది. 70 రోజుల పాటు ఆ సంపదను లెక్కించి ఆ లిస్టు ప్రిపేర్ చేశారు. అప్పటి నుంచి మూడేళ్లకొకసారి తెరవాలని అనుకున్నారు. కానీ మళ్లీ తెరవలేదు. అయితే రెండో గది తెరవాలంటే 3 తాళాలు ఉండాలి. అందులో ఓ తాళం గజపతి మహారాజుల దగ్గర, రెండో తాళం బండార్ అధికారి దగ్గర, మూడో తాళం కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది. ఈ 3 తాళాలు ఒకే చోట ఉంచితేనే ఆ గది తెరుచుకుంటుంది. అంతేకాదు, ఈ గది తెరవాలంటే తప్పకుండా ప్రభుత్వ అనుమతి కావాలి. కానీ ఈ గదిని 1978లో ఆఖరిసారిగా తెరిచి ఆ తర్వాత ఎప్పుడూ కూడా తెరవలేదు. దీంతో 2018లో కోర్టు, పురావస్తు శాఖ కూడా ఆ 2 రహస్య గదులను తెరవాలని చెప్పింది. అయితే 3 తాళాల్లో ఓ తాళం పోయిందని చెప్పడంతో అప్పటి నుంచి ఈ కథ సాగుతూ వస్తోంది. తాజాగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ రత్న భండాగార్ తెరిచారు. అలా ఒకటి కాదు, రెండు కాదు, 46 సంవత్సరాల తర్వాత తెరిచారు.
ఒడిశా ప్రభుత్వం జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన 11 మంది సభ్యుల సమక్షంలో జులై 18న 9:51 గదిని తెరిచారు. సాయంత్రం 5:15 వరకు దశలవారీగా సంపదను స్ట్రాంగ్ రూమ్ కు చేర్చారు. అంతకు ముందే అంటే జులై 14న రెండో గదిని తెరిచారు. మూడో గదిని కూడా ఆ రోజే తెరుద్దాం అనుకోగా చీకటి పట్టంతో వాయిదా వేశారు. దీంతో జులై 18న మూడో రహస్య గదిని తెరిచారు. ముందు జాగ్రత్తగా ఆలయం లోపల స్నేక్ హెల్ప్ లైన్, ఓ డ్రాఫ్ట్ జవాన్లను సిద్ధంగా ఉంచారు. హైమాస్ట్ దీపాలు, గ్యాస్ కట్టర్లు, ఆక్సిజన్ సిలిండర్లు తీసుకెళ్లినా వాటి అవసరం రాలేదు. మూడో గదిలో అపార సంపద ఉంది. రహస్య గదిలో పెద్ద పరిణామంలో పెట్టెలు, వాటిలో 2 కలప, 1 స్టీల్వి, అలాగే 4 భారీ సైజ్ అల్మారాలుండగా వాటిలో 3 కలపతో, 1 స్టీల్తో చేసినవిగా గుర్తమిచ్చారు. వాటితో ఉన్న ఓ కంటైనర్లో స్వామివారి ఆభరణాలున్నాయి. వాటికి సంబంధించిన వివరాలు చెప్పే అవకాశం అధికారులకు లేకపోవడంతో ఆ విషయాలు ఏమీ తెలియలేదు. కాగా ఆ సంపదను స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. స్వామివారి ఆభరణాలు ఏమాత్రం చెక్కు చెదరలేదని తెలిపారు అధికారులు. ఇక సొరంగ మార్గం కూడా ఉంది అనే వార్తలపై కూడా క్లారిటీ ఇచ్చారు అధికారులు. రహస్య గది నుంచి సొరంగ మార్గం ఉందన్న అంశాన్ని పరిశీలించలేదని, ప్రభుత్వ మార్గదర్శకాల్లో దీన్ని ప్రస్తావన లేదన్నారు. ప్రస్తుతం రహస్య గదుల్లోని సంపదను మాత్రమే బయటకు తీసుకుని వచ్చామని చెప్పారు. సొరంగ మార్గం గురించి క్లారిటీ రావాలంటే ప్రభుత్వం అనుమతి తప్పనిసరని చెప్పారు. అలానే గదులు తెరిచే సమయంలో ఎలాంటి సర్పాలు, విషకీటకాలు లేవని, సాధారణంగానే గది ఉందని చెప్పుకొచ్చారు. పూరి జగన్నాథుని రహస్య గదుల విషయాలు బయటకొచ్చాయి. 4.5 దశాబ్దాలుగా ఈ గదులు తెరవలేదు. తెరుస్తారు అనే వార్తలు వచ్చినప్పటి నుంచి ఎలాంటి ఆభరణాలు ఉంటాయి, అప్పటి సంపద ఎలా ఉండేది అనేది ఉత్కంఠ ప్రతి ఒక్కరిలో ఉండేది. ఇప్పుడు ఆ గదుల్లో ఏం సంపద గురించి తెలిసిన భక్తులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ప్రజలందరికీ కూడా ఆ ఆభరణాలు చూపిస్తే బాగుండు అని కోరుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.